Welcome to Rajaneethi. మొన్న విజయవాడ దగ్గర విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు హైందవ శంఖారావం అని ఒక మహాసభను ఏర్పాటు చేశారు. దీనికి బాగా లక్షల సంఖ్యలో ప్రజలు కూడా హాజరయ్యారు. యాక్చువల్గా జరిగిన తర్వాత దాని మీద ఒక వీడియో చేద్దాం అనుకున్నా, ఓ 2 రోజులు నాకు కుదరలే, కొంచెం బయటికి వెళ్ళటం మూలంగా. ఈ సదస్సులో వీళ్ళు ఏం డిమాండ్ చేశారంటే, రాష్ట్రంలో హైందవ ధర్మానికి విఘాతం కలుగుతూ ఉంది, హిందూ దేవాలయాల ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి, చిన్న గుడి నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి వరకు స్వయం ప్రతిపత్తి కావాలి, ప్రభుత్వ నియంత్రణ ఉండకూడదు, హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అసలు హిందూ దేవాదాయ చట్టాన్ని రద్దు చేయాలి అని చెప్పి వక్తలు డిమాండ్ చేశారు. ఇందులో వీళ్ళు డిమాండ్ చేసిన కొన్ని డిమాండ్ల మీద నాకు ఎలాంటి అభ్యంతరాలు కూడా లేవు, నాకు కూడా ఏం లేవు. నిజానికి హిందూ మతం బాగుండాలని కోరుకుంటాను నేను కూడా. కాకపోతే ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు ఏర్పాటు చేశారు ఈ హైందవ శంఖారావాన్ని, ఇప్పుడు ఎందుకు ఏర్పాటు చేశారు అనే దాని గురించి నాకు ఒక సందేహం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ ధర్మానికి నష్టం కలిగించే పరిణామాలన్నీ కూడా గత 5 ఏళ్లలో జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయి. అన్యమత ప్రచారం, మత మార్పిడిలు కూడా అప్పుడే ఎక్కువగా జరిగినాయి. హిందూ దేవాలయాల మీద దాడులు కూడా అప్పుడే ఎక్కువ జరిగినాయి. అంతర్వేదిలో రథం తగలబెట్టిన, రామతీర్థంలో, విజయనగరం జిల్లా రామతీర్థంలో రాముల వారి విగ్రహం తల నరికేసిన, లేదంటే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో వెండి సింహాల బొమ్మలు మాయం చేసిన, దీని వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల హస్తం ఉందన్న ఆరోపణలు వచ్చినా, సింహాచల దేవస్థానం అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు గారిని తొలగించి ఆయన సోదరుడు కుమార్తె ఆవిడని తీసుకొచ్చి అక్కడ ట్రస్టీగా పెట్టిన, ఆవిడ తల్లి ఎవరైతే ఉన్నారో ఆనంద గజపతిరాజు వైఫ్, ఆవిడ విడాకులు తీసుకొని రెండో పెళ్లి చేసుకుంది. ఆవిడ క్రిస్టియానిటీని పాటిస్తుంది. ఈ అమ్మాయిని, ఏమి తెలియని అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ ఈ హిందూ దేవాలయానికి ధర్మకర్తగా పెట్టారు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జరిగినాయి. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత పవిత్రమైందో హిందువులకు అందరికీ తెలిసిన విషయమే. అక్కడ క్రైస్తవుడు అనే ఆరోపణలు ఎదుర్కొన్న భూమన కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్ చేయటం, ఆయన వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కూడా క్రిస్టియానిటీ పద్ధతిలోనే చేశారు ఆయన. మరి అలాంటి వ్యక్తిని అప్పుడు రాజశేఖర రెడ్డి పెట్టినప్పుడు ఎవరు మాట్లాడాల, ఈ హిందూ సంస్థలు జగన్మోహన్ రెడ్డి పెట్టినప్పుడు మాట్లాడాల. తర్వాత తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళి ఆర్టీసీ బస్ సర్వీస్ టిక్కెట్ల వెనకాల జీసస్ క్రైస్ట్ బొమ్మలు ముద్రించారు, అది కూడా గొడవైంది అప్పుడు. వీటన్నిటి మీద వీళ్ళు ఎవరు మాట్లాడాల, ఈ స్వామీజీలు కానీ ఈ హిందూ మతోద్ధారకులు అని చెప్పుకుంటున్న వాళ్ళు కానీ మాట్లాడాల. ఎవరో కమలానంద భారతి స్వామి లాంటి వాళ్ళు ఒకరిద్దరే మాట్లాడారు. ముందు నుంచి కూడా ఆయన అమరావతి విషయంలో, ఆంధ్రప్రదేశ్ విషయంలో, హిందూ మతం విషయంలో కమలానంద భారతి గారు ఒక్కడే రాజీ పడకుండా ఆయన స్వరం వినిపిస్తూ ఉన్నారు. ఇక చిన్న చిన్న విషయాలకే, దేశంలో జరిగే చిన్న చిన్న విషయాలకే హడావుడి చేసే విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు కూడా దీని మీద మాట్లాడాల, 5 ఏళ్ళు మాట్లాడాల.
విచ్చలవిడిగా మత మార్పిడులు జరుగుతుంటే దాని మీద వాళ్ళు ఎవరు మాట్లాడలా. పైగా కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీ అండతోనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన కేసులో ఒక అంగుళం కూడా కదలలేదు. ఈ విషయం అందరికీ తెలుసు. 5 ఏళ్ళు మౌనం పాటించి ఇప్పుడేదో హిందూ మతానికి ఏదో ప్రమాదం జరుగుతుందని హిందూ శంఖారావం విజయవాడలో పెట్టారు. దీనికి విహెచ్పి అధ్యక్షుడితో పాటుగా ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. జాతీయ స్థాయి అధ్యక్షుడితో పాటు గోకరాజు గంగరాజు గారు, చిన్నజీయర్ స్వామి గారు, గణపతి సత్యానంద స్వామి, కమలానంద భారతి, శివస్వామి, ఇట్లా అందరూ కూడా హాజరయ్యారు. ఇక అందరూ కూడా హిందూ మతం ప్రమాదంలో పడింది, చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరారు. కాసేపు హిందూ మతానికి సరే బయట శక్తుల నుంచి వాటిలే ప్రమాదం గురించి పక్కన పెడితే అసలు నిజంగా హిందూ మతానికి ఎవరి వల్ల ప్రమాదం జరిగింది? హిందూ మతానికి, హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆస్తుల్ని ఎవరు కైంకర్యం చేశారు? వీటన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం. అసలు హిందూ మతానికి హాని చేసింది ఈ మతంలో ఉన్న వర్ణ వ్యవస్థ కారణం కాదా? శతాబ్దాలుగా దళితుల్ని, గిరిజనుల్ని, శూద్రుల్ని దేవాలయాలకు దూరంగా పెట్టి, దేవాలయాల ప్రవేశం లేకుండా చేసి, అస్పృశ్యతను పాటించి, అంటరానితనాన్ని పాటించిన వర్ణాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ హైందవ శంఖారావం వేదిక మీద ఉన్నారు, సభా వేదిక మీద ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళు హిందూ మతాన్ని కాపాడమని అడుగుతూ ఉన్నారు. అస్పృశ్యతను పాటించారు, దేవాలయాల్లోకి రానివ్వలేదు కనుకనే నిమ్న వర్గాలన్నీ కూడా క్రిస్టియానిటీ వైపు చూసినాయి. లేకపోతే వాళ్ళు క్రిస్టియానిటీ వైపు ఎందుకు వెళ్తారు? దేవాలయాల్లోకి వాళ్ళని కూడా గర్భగుడుల్లోకి ప్రవేశం ఉంటే వాళ్ళకు కూడా కులాలను బట్టి ప్రవేశం ఏంటి? ముందు దాని మీద కదా మాట్లాడాల్సింది, ముందు సంస్కరణలు అక్కడ కదా రావాల్సింది. ఆ వేదిక మీద ఉన్న స్వామీజీల్లో చిన్నజీయర్ లాంటి స్వామీజీలు సాటి హిందువులను తాకాలన్నా కూడా అంటుగా ఫీల్ అవుతారు. ఆయన ప్రసాదం ఇచ్చేటప్పుడు ఎవరిని చూడండి, ఇలా ఎత్తిస్తారనమాట. ఒక పండు ఇవ్వాలన్నా ఇలా ఇస్తారు. అంటే పైగా ఆయనకున్న పాజిటివ్ ఎనర్జీ పోయిద్దని భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది కోపం రావచ్చు. ఎప్పుడు కూడా దేవదూతలుగా ఉన్నవాళ్ళు, దేవుడి సేవ చేసుకునేవాళ్ళు అందరితో ఆదరంగా ఉండాలి, అందరితో దయగా ఉండాలి, ఎవరితోనైనా కరచాలనం చేయాలి. అప్పుడే ఒక పాజిటివ్ ఇది వస్తుంది ఆ మతం గురించి, ఆ మత పెద్దల గురించి. కానీ ఇక్కడ మీరు దూరం జరగండి, దగ్గరకు రావద్దు, అంటుకోవద్దు అంటే దూరంగానే వెళ్ళిపోతారు, దగ్గరకు రారు. వీళ్ళ చేష్టలు చూశాక ఎవరు వస్తారు? హిందూ మతం మీద వ్యతిరేకత పెరగడానికి ఇలాంటి స్వామీజీలు కారణం కాదా? ఎంతమంది స్వామీజీలు పీఠాలు పెట్టి ఆస్తులు సంపాదించలేదు అక్రమంగా? ఎంతమంది మీద ఆరోపణలు రాలేదు? ఎంతమంది మీద అత్యాచార ఆరోపణలు రాలేదు? ఎంతమంది జైలుకి వెళ్ళలేదు? ఇవన్నీ కూడా మన నడవడిక, ముఖ్యంగా ప్రబోధకులుగా స్వామి హిందూ మతం అనే కాదు, ఏ మతంలోనైనా కానీ మత పెద్దలుగా ఉన్నవాళ్ళు, మత ప్రబోధకులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఆదర్శవంతమైన జీవితాన్ని గడపాలి. కానీ ఇప్పుడు వాస్తవ పరిస్థితి చూస్తే అలాంటి వాళ్ళు తగ్గిపోతున్నారు. విశాఖపట్నంలో శారదాపీఠం పెట్టాడు స్వరూపానంద స్వామి. ఆయన ఏంటి, ఆయనకి ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రభుత్వాలు ఉదారంగా ఎందుకు ఇచ్చినాయి ఆయనకి? విశాఖపట్నంలో కారు చౌకగా జగన్మోహన్ రెడ్డి ఇస్తే, హైదరాబాద్ కోకాపేటలో కేసీఆర్ ఇస్తాడు భూములు, ఎకరం రూపాయికి, ఎకరం 10 రూపాయలకి. జగన్మోహన్ రెడ్డిని దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు ఆయన. జగన్మోహన్ రెడ్డితోనే హిందూ ధర్మం బాగుంటుందని వీళ్ళు సర్టిఫికేట్లు ఇస్తారా?
కేసీఆర్తో కలిసి chinna jeeyar swamy విమానాలు ఎక్కి తిరుగుతారా? హెలికాప్టర్లు ఎక్కి తిరుగుతారా? సన్యాసి అనేవాడు ఐహిక సుఖాలన్నింటిని కూడా సన్యసించాలి, ఆడంబరాలకు పోకూడదు. లేస్తే చార్టెడ్ ఫ్లైట్లను ఇంపోర్టెడ్ కార్లలో తిరుగుతూ ఉంటే వీళ్ళ మీద గురుభావం ఎక్కడ వస్తుంది? chinna jeeyar swamy గారి ఇష్యూనే తీసుకుంటే సన్యాసికి అహం ఉండకూడదు. కానీ తిరుమలలో చంద్రబాబు నాయుడు గారు 1000 కాళ్ళ మండపాన్ని అప్పుడు కూల్చివేసి అక్కడ ఏంటంటే పెరుగుతున్న రద్దీకి అనుగుణంగా ఆగమశాస్త్రం ప్రకారమే దాన్ని కూలగొట్టేశారు. 1000 కాళ్ళ మండపాన్ని కూలగొట్టారు. భక్తుల రద్దీ పెరుగుతుంది కాబట్టి, ఇరుకైపోతుంది కాబట్టి దేవాలయం ముందున్న. అప్పుడు ఈ chinna jeeyar swamy గారు కూలగొట్టొద్దన్నారు. ఆయన చెప్పినా కానీ వినకుండా కొట్టేశారని చెప్పి అప్పటి నుంచి ఆయన తిరుమల వెళ్ళలేదు. తిరుమల మీద పంతం పట్టారు. ఆయన పంతం తిరుమల మీద దాన్ని పునరుద్ధరించేంత వరకు నేను తిరుమల వెళ్ళను అన్నారు. పునరుద్ధరించడం అనేది సాధ్యం కాదు. అంటే ఇక్కడేంటి అహం, తన మాట చెల్లుబాటు కాలేదనే అహం. స్వాములకు అహం ఉండకూడదు కదా. పైగా హిందూ మతం అంతా ఏకం కావాలి, అందరూ మతాన్ని పరిరక్షించుకోవాలని చెప్పే ఈయన శివుణ్ణి దేవుడిగా ఒప్పుకుంటారా? శివుడు అనే మాట నోట్లోంచి వస్తుందా? రాదు. శ్రీ వైష్ణవులు ఎవరు, శ్రీ వైష్ణవ స్వామీజీలు ఎవరో కూడా శివుడు కుటుంబాన్ని దేవుడిగా గుర్తించరు. అసలు శివుడు ఉనికే లేదన్నట్టు మాట్లాడతారు. ఒకే మతంలో వేరే శాఖను గుర్తించిన వీళ్ళు హిందూ మతోద్ధరణ గురించి మాట్లాడతారండి. ఎక్కడుంది చిత్తశుద్ధి? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే హిందూ మతం మీద, హిందూ మతంలో పేదలకు సాయం చేయండి, గిరిజనులకు సాయం చేయండి, దళితులకు సాయం చేయండి, వాళ్ళ మత మార్పిడిలకి ప్రోత్సహిస్తున్న పార్టీలని మీరు వాటి మీద ఫైట్ చేయండి, ఆ పార్టీలను కంట్రోల్ చేయండి. కేంద్రంలో ఉంది బీజేపీ ప్రభుత్వమే కదా. గత 10 ఏళ్ళుగా ఏం చేశారు మత మార్పిడిల విషయంలో? ఆచరణాత్మకమైన చర్యలు ఏమైనా తీసుకున్నారా? రాజకీయ ప్రయోజనాల కోసం చూస్తూ ఊరుకున్నారు. అధికారం కోసం హిందూ కార్డును వాడుకోవటం మినహా ఈ మత మార్పిడిలను అడ్డుకున్న దాఖలాలు లేవు. ఇలాంటి శంకారావాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, లేకపోతే హిందూ మతానికి నిజంగా ప్రమాదం ఉన్న కేరళ లాంటి రాష్ట్రం, ఆ తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో పెట్టుకుంటే బాగుండేది.
Like, share and subscribe to Rajaneethi Channel.